కడ్తాల్ మండల్, రంగారెడ్డి జిల్లా, హైదరాబాద్ ఒక 50 కిలోమీటర్ డిస్టెన్స్, శ్రీశైలం హైవే. నేను బేసికల్ గా గవర్నమెంట్ ఎంప్లాయీ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ లో పంచాయత్ సెక్రటరీ సార్. పంచాయత్ సెక్రటరీగా నేను చేవెళ్ళ దగ్గర, అందరికీ ఐడియా ఉంటుంది, చేవెళ్ళ దగ్గర షాబాద్ మండలంలో పంచాయత్ సెక్రటరీగా జాబ్ చేస్తున్నా. 28,700 రూపీస్ నా సాలరీ, 28,719 రూపాయలు నా సాలరీ. నేను జాబ్ చేసేటువంటి తరుణంలో నాకు ఈ బిజినెస్ పరిచయం చేసింది the great leader mister fire brand mister committed Balam Srinivas sir పరిచయం చేసింది. రైట్. ఈ బిజినెస్ పరిచయం చేసినప్పుడు నేను ఆల్రెడీ జాబ్ చేసుకుంటూ గ్రూప్ 2 ప్రిపేర్ అవుతున్నాను. సో నేను అగ్రికల్చర్ ఏంటంటే కొంచెం నిరుపేద ఫ్యామిలీ నుంచి, అగ్రికల్చర్ కుటుంబం నుంచి, కొంచెం పూర్ ఫ్యామిలీ నుంచి రావడం జరిగింది కాబట్టి కొంచెం చదువుకోవాలి, ఒక మంచి జాబ్ కొట్టాలని చెప్పేసి కష్టపడి జాబ్ కొట్టిన, ఒక చిన్న జాబ్ కొట్టుకున్నాను. ఫర్దర్గా ఇంకొక మంచి స్థాయికి వెళ్ళాలని చెప్పేసి గ్రూప్ 2 ప్రిపేర్ అవుతున్న తరుణంలో సీన్ సార్ పరిచయం చేసిండు. నాకు కొంచెం నేను ఆ ప్రిపరేషన్లో ఉండడం వల్ల ఎప్పుడైతే చెప్పగానే ఇవ్వలేకపోయినా, తర్వాత కొన్ని రోజుల తర్వాత, అంటే కొన్ని రోజులు అంటే ఒక 1 year 1.5 year తర్వాత ఈ బిజినెస్ గురించి మళ్ళీ సీన్ సార్ ఫోన్ చేసిన, సీన్ సార్ గురించి ఫోన్ చేసి టోటల్ వెస్టీజ్ గురించి క్లారిటీ తీసుకొని మీలాగా మీటింగ్ వచ్చిన సార్. ఫస్ట్ మీటింగ్ అట్లా కూర్చున్నా, లాస్ట్ నేనే మీటింగ్ అలా నేనే, నాకు ఎవరు తెలియదు సార్ అంటే ఒకటి కూర్చున్నా. మెల్లమెల్లగా 2022 ఫిబ్రవరిలో పార్ట్ టైంగా బిజినెస్ స్టార్ట్ చేసిన. ఒక 7 నెలలు పార్ట్ టైంగా బిజినెస్ స్టార్ట్ చేస్తే నాకు వచ్చినటువంటి ఇన్కమ్ సీన్ సార్ సపోర్ట్ తీసుకొని ఈ రోజు నాకు బిజినెస్ పరిచయం చేసినటువంటి బాలం శ్రీనివాస్ సార్ సపోర్ట్ తీసుకొని బిజినెస్ నేర్చుకున్నా. నేను చదువుకున్నా కానీ గవర్నమెంట్ జాబ్ చేసుకుని ఈ బిజినెస్ నాకు ఏందో తెలియదు కాబట్టి సార్ దగ్గర ఈ బిజినెస్ ఎలా చేయాలో నేర్చుకుంటూ నేను దానికి తగ్గట్టుగా సబ్జెక్ట్ నేర్చుకుంటూ నాలెడ్జ్ నేర్చుకుంటూ సార్ చెప్పినట్టు వింటూ అలా బిజినెస్ స్టార్ట్ చేస్తే ఒక 7 నెలలు పనిచేస్తే, 7 నెలలు పనిచేస్తే నా ఇన్కమ్ వచ్చేసి 15,000 వచ్చింది. 15,000 వచ్చినప్పుడు ఇట్లాంటి మీటింగ్స్ ట్రైనింగ్స్ ఎక్కువ అటెండ్ అయినా. అటెండ్ అయినప్పుడు ఈ బిజినెస్ అని క్లారిటీ ఎక్కువ తీసుకున్నాను. నెట్వర్క్ మార్కెటింగ్ ఫార్ములా తెలుసుకున్నాను. మీకు ఒక నెట్వర్క్ మార్కెటింగ్ ఫార్ములా కావాలంటే టైం లేదు, లాస్ట్ నేను చెప్తాను. ఒక ఫార్ములా నెట్వర్క్ మార్కెటింగ్ ఎందుకు చేయాలి, వెస్టీజ్ ఎందుకు చేయాలి, Vestige marketing network marketing formula తెలుసుకున్నాను. తెలుసుకున్న తర్వాత 2022 నవంబర్లో గవర్నమెంట్ జాబ్ రిజైన్ చేసినాను. పర్మిషన్ ఇవ్వలేదు, పర్మిషన్ ఇవ్వలేదు ఆఫీస్లో. సో మళ్ళీ డిసెంబర్లో కొనసాగించిన, డిసెంబర్లో టోటల్గా నా గవర్నమెంట్ జాబ్ వదిలేసుకున్నా, గవర్నమెంట్ జాబ్ వదిలేసిన, గవర్నమెంట్ జాబ్ బంద్ చేసిన, గవర్నమెంట్ జాబ్ రిజైన్ చేసి నెక్స్ట్ మంత్ ఒక 15,000 వచ్చినప్పుడే వెస్టీజ్లో గవర్నమెంట్ జాబ్ వదిలేసి 30,000, 35, 40, 47, 49, 55, 69, 1,02,000, 1,12,000, 1,20,000, 1,50,000, 1,70,000 ఇట్లా చెప్పుకుంటూ పోతే హైయెస్ట్ గా నేను ఫుల్ టైమ్ లో వచ్చి 2 ఇయర్స్ 1,95,904 రూపాయలు తెచ్చింది. 1,90,904 రూపాయలు. దాంతో పాటు ఒక 17 లక్షలు పెట్టి టాటా నిస్సాన్ కార్ తీసుకున్నా. ఈ సక్సెస్ లో సో మా మెంటర్ బాలా శ్రీనివాస్ సార్ సపోర్ట్ తీసుకొని ఎంటైర్ కర్తాల్ టీమ్ కి, ఎంఎస్ఆర్ అసోసియేషన్ కి ఈ చెక్ లో వీళ్ళందరి పాత్ర ఉంది కాబట్టి ఈ స్థాయికి ఈరోజు మీ ముందు మాట్లాడడానికి, హోస్టింగ్ తీసుకోవడానికి ఈ స్థాయిలో వచ్చినటువంటి బాలం శ్రీనివాస్ సార్కి, కడ్తాల్ టీమ్, ఎంటైర్ ఎంఎస్ఆర్ అసోసియేషన్ కి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సో thank you అండి, thank you so much. ఇది నా యొక్క లైఫ్ జర్నీ. చాలా పెద్దది సార్. పెద్ద ఏమో ఎక్కువ డబ్బులు ఉన్నటువంటి ఫ్యామిలీ కాదు. చాలా పూర్ సిచ్యువేషన్ నుంచి డిగ్రీలో చదువుకోవడానికి కూడా ఒకనొక టైంలో ఫీజు కట్టడానికి కూడా డబ్బులు లేనటువంటి పరిస్థితులు వచ్చినాయి. అలాంటి సిచ్యువేషన్ నుంచి కష్టపడి చదువుకున్న జాబ్ కొట్టినా. అలాంటి గవర్నమెంట్ జాబ్ ఎందుకు వదిలేసేస్తున్నాము? గవర్నమెంట్ జాబ్ వదిలేసినటువంటి అంత అవసరం ఏముంది? గవర్నమెంట్ జాబ్ చేసుకుంటే చేయాల్సినటువంటి అవసరం ఏముందంటే నెట్వర్క్ మార్కెటింగ్ ఫార్ములా తెలిస్తే 100% జాబ్ వదిలేయడానికి వాళ్ళు రెడీగా ఉంటారు. సో ఇది మీకు నేను ఇవ్వాలని చెప్పాలంటే నా టీంలో 50,000 పైబడి ఇన్కమ్ తీసుకుంటారు ఒక 15 మంది దాకా ఉన్నారు. 50,000 పైబడి ఇన్కమ్ తీసుకుంటారు. 1,00,000 రూపాయలు తీసుకుంటారు ఒక ఇద్దరు ఉన్నారు. ఇద్దరు కార్లు తీసుకున్నారు. చివరి Vijay sir, Sai degree student Sai. So మీకు అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, చాలా పవర్ఫుల్ ఇండస్ట్రీ. నేను వచ్చినప్పుడు రకరకాలు చెప్పి జనాల గురించి నాకు సంబంధం లేదు. నాకు బిజినెస్ క్లారిటీ ఉంది, బిజినెస్ చదువుకుంటున్నా, బిజినెస్ నేర్చుకుంటున్నా, సార్ సపోర్ట్ తీసుకుంటున్నా, సార్ హెల్ప్ తీసుకుంటున్నా. ఇట్లా ఈ రోజు హైయెస్ట్ గా 1,95,000 ఇన్కమ్ తీసుకుంటున్నా. డిసెంబర్ ఒక 5 లక్షలు నెలకు తీసుకోవాలనేటువంటి డ్రీమ్ పెట్టుకొని పనిచేస్తుంది.